అందరికీ నమస్కారం. ఫోటో అనేక జ్ఞాపకాలను 10 కాలాల పాటు గుర్తు చేస్తుంది, గత కాలం నాటి పరిస్థితులను తెలియజేస్తుంది. ఆ ఫోటోని తీసే ఆనాటి కాలం కెమెరాస్ అంటే సుమారు 200 ఏళ్ల క్రితం నాటి కెమెరాస్కి వేదికగా మారింది kakinada town hall. So ఆ కెమెరాస్ ఎలా పనిచేసేవి, ఎలా ఉండేవి అన్న విషయాన్ని ఈ వీడియో ద్వారా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను నిర్వాహకుల ద్వారా. ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ని చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా అప్పుడే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది.
ఇక్కడ చాలా కెమెరాస్ అయితే మనకి కనిపిస్తున్నాయి అన్నమాట. సో మీకు వీలైతే ఇదొక పూర్వకాలంలో కెమెరా కనిపిస్తుంది. సో దీంట్లో మనము ఆ ఫోటో తీస్తే ఆటోమేటిక్గా ఫోటో ఇక్కడ నుంచి రావడం జరుగుతుంది అనమాట. ఇది ఇక్కడ ఫోటో మనకి ఇది ఒక కెమెరాగా చెప్పొచ్చు. ఇంకొక అతి పురాతనమైనటువంటి కెమెరా కనిపిస్తుంది ఇక్కడ, క్లిక్ కెమెరా. అంటే ప్రజెంట్ ఇప్పుడు ఏమీ వీటిని ఉపయోగించట్లేదు, కానీ Photography దినోత్సవాన్ని పురస్కరించుకొని ఇదిగో ఈ కెమెరాస్ ఇక్కడ పెట్టడం జరిగిందనమాట. సో మనకి ఇక్కడ ఇంకో కెమెరా కనిపిస్తుంది, ఇది కెమెరా కనిపిస్తుంది. సో మొత్తం ఇవన్నీ కూడా ఒకానొక టైంలో ఉపయోగించిన కెమెరాస్గా మనం చెప్పొచ్చు. ఇంకా దీని తర్వాత ఇంకా కెమెరాస్ ఏముందో చూపిస్తాను. కెమెరా కనిపిస్తుంది, ఇది చూడడానికి చిన్న కీ చైన్లా ఉంది. సో మనం ఒకసారి దగ్గరికి జూమ్ చేసి చూద్దాం. ఇక్కడ మనకి అక్కడ ప్రెస్ చేసి ఉంది, కానీ ఇప్పుడు పాతకాల కెమెరాస్ కాబట్టి వర్క్ చేయవు. కానీ పూర్వకాలంలో ఇది ఫోటోని క్యాప్చర్ చేయడానికి ఇది ఒక రకమైన కెమెరాగా మనం చెప్పచ్చు. చూసినట్లయితే ఈ కెమెరాని మనం చూసుకున్నట్లయితే సో పైన ఫ్లాష్ లా కనిపిస్తుంది చూసారు కదా. అది ఇప్పుడు ఫ్లాష్ చూసుకున్నట్లయితే, అప్పుడు ఫ్లాష్ చూసినట్లయితే చూడొచ్చు, మనకు కనిపిస్తుంది క్లియర్గా. ఒక స్టీల్ గిన్నె మాత్రమే కనిపిస్తుంది. ఆనాటి కాలంలో దాన్ని ఉపయోగించి ఫోటోగ్రఫీలో ఫోటోని క్యాప్చర్ చేయడం జరిగిందని మనకు క్లియర్గా అర్థమవుతుంది. ప్రజెంట్ చూసుకున్నట్లయితే ఫ్లాష్ లైట్ చాలా ఎక్కువ ఉన్నాయి కాబట్టి మనకు ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. సో అక్కడ ఆ రోలో మొత్తం ఆ 4 కెమెరాస్ కూడా ఆ పూర్వకాలంలో కెమెరాస్గా మనం చెప్పొచ్చు. ఆ ప్రపంచ Photography దినోత్సవాన్ని పురస్కరించిన మన kakinada town hall లో ఆ ఫోటోగ్రాఫ్స్ అందరూ కూడా ఇక్కడ అరేంజ్ చేయడం జరిగింది ఈ యొక్క ఫోటో కెమెరాస్ని. ఓకే
ఈ కెమెరాలో 250 mm ఈ లెన్స్ వీటిల్లో చూసుకోవచ్చండి.
ఓకే, అది కొంచెం స్టార్ట్ చేయండి.
అది ఇది క్యాప్చర్ చేసేటప్పుడు రివ్యూ వీటిలో చూసే లెన్స్ని బట్టి
మీరు చెప్పండి సార్.
ఈ కెమెరాలో వచ్చండి ఇంచుమించుగా 35-50 mm లెన్సులు ఉంటాయన్నమాట అండి.
ఓకే ఓకే
ఈ పైన ఉన్నాయి కదండి ఇవి 1, 2, 3 లెన్సులు. దాన్ని బట్టి మనం లెన్స్ అక్కడ ఆ ఫ్రేమ్ని బట్టి ఆ ఫోటోని బట్టి మనం క్యాప్చర్ చేసుకోవడం అప్పట్లోనే ఈ టెక్నాలజీ ఉండేదండి.
ఓకే.
నెక్స్ట్
దీంట్లో అతి పురాతన కెమెరా ఏదండి దీంట్లో అసలు?
బాగా 200 ఇయర్స్ బ్యాక్స్ వచ్చిన కెమెరా ఇదండి.
ఇది
ఈ కెమెరా వచ్చి మొట్టమొదటగా ఈ కెమెరా అండి. ఈ కెమెరా వచ్చేటప్పటికి వెనకాల కేసు ఉంటుందండి. మనం ఫ్రేమ్ అంతా సెట్ చేసుకుని ఆ కేసు దగ్గర ఉండి దీనికి ఒక క్యాప్ ఉంటుందండి. మనం ఇలాగా అంటే ఫస్ట్ ఫ్రేము అక్కడ ఎంతమంది ఫ్రేమ్లోకి వస్తున్నారో గ్రూప్ ఫోటోనా లేకపోతే క్లోజ్ ఫోటోని పెట్టేసి మనం ఫ్రేమ్ ఆ కేసులో సెట్ చేసుకుని ఇలా క్యాప్ పెట్టి ఓ టైమింగ్స్ ఓ 5 సెకండ్స్ ఒక అంటే ఈ ఆ ఫోటో ఎక్స్పోజ్ని బట్టి 5 సెకండ్లు అంకెలు లెక్క పెట్టుకునేవాళ్ళు. 1 2 3 4 అలాగా 10 అంకెలు లెక్క పెట్టుకుని క్యాప్ చేస్తే వెంటనే ఎక్స్పోజ్ ఆ ప్లేట్ మీద అయ్యేదండి. దీనికి మళ్ళీ ముసుగు వేసుకుని అది ఉంది చూడండి బ్లాక్ క్లాత్, అది వేసుకుని బయట నుండి లైటింగ్ గట్రా పడకుండా ఇది తీసేటప్పటికి అది కరెక్ట్గా చేయాలి సార్.
అవును అవును.
ఇది ఫస్ట్ కెమెరా అండి.
First camera.
ఈ కెమెరాకి సంబంధించిన ఫస్ట్ కెమెరాకి సార్. దీంట్లో ఎక్స్పోజ్ అయ్యేది అనమాట అండి.
ఓకే.
దీంట్లో మామూలుగా ఒక గ్లాస్ టైప్ ఇది ఉంటుందండి. ఆ ఏ అయితే మనం ఎక్స్పోజ్ చేసామో అది అంతా కూడా దీంట్లో నిక్షిప్తమై ఉండేది. దీన్ని మనం మళ్ళీ డార్క్ రూమ్లో ప్రాసెస్ సేమ్ తీసుకెళ్ళి అప్పుడు ఆ ఫోటో ఎలా వచ్చేది అనే దానికి దీనికి సంబంధించిన కేసు సార్ ఇది.
తీసుకెళ్ళి ఓకే తీసుకెళ్తున్నాం.
అంటే ఇప్పుడు మనం నెగిటివ్ రీల్స్ అనే సిప్ అనుకుంటే అప్పట్లో ఇది సిప్పు.
చెప్పండి.
అంటే ఈ టెక్నాలజీ మనకి 200 సంవత్సరాల కిందటే సేమ్ మీకు ఇదే టెక్నాలజీ అండి. ఇప్పుడు సిప్ కెమెరాలు ఉన్నాయండి.
అవును.
అంటే మనకు అప్పట్లో చూసారండి ఇక్కడ మెటల్ ఇవన్నీ ఇచ్చారు. సేమ్ ఇదే పరిస్థితి ఇప్పుడున్న సిప్లు కూడా లేటెస్ట్ చూసుకుంటే దానికి కూడా సిప్లో చిన్న చిన్న మెటల్ ఇస్తారండి. అంటే ఈ టెక్నాలజీ అప్పుడున్న టెక్నాలజీని దాన్ని అలా అభివృద్ధి చేసుకుంటూ ఈ సైజు తీసుకొచ్చారండి.
తీసుకొచ్చి
ఇప్పుడు పూర్వం అదండి. దీని తర్వాత వచ్చిన కెమెరాకి అయితే ఇదండి. ఈ కెమెరా సంబంధించి సెకండ్ జనరేషన్లో ఇవ్వండి.
second generation. Second generation
అంటే ప్రతిదానికి కూడా షిప్ టెక్నాలజీ అన్నది పూర్వమే 200 సంవత్సరాల కిందటే మన ఆ కెమెరా తయారు చేసిన పెద్దలు దాన్ని డెవలప్ చేసుకుంటూ ఇప్పుడు చిన్న సైజుకి తీసుకొచ్చారండి.
generation.
అంటే ఇప్పుడు కాలానికి అనుగుణంగా వాటిని ఎలా తయారు చేశారు సార్. జనరేషన్ అండి. థర్డ్ generation వచ్చి ఆ చివరి ఉంది.
Okay okay okay.
Fourth generation అవ్వండి. అవన్నీ 110 కెమెరాలు అవి కూడా అవి ఇలా పట్టుకుని చేస్తుంటే మనకి ఆ కెమెరాలు రికార్డ్ అయ్యాయండి.
Fourth generation, first, second, third, fourth generation.
అవన్నీ కూడా రీల్ అండి. fourth Generation
పూర్వకాలంలో మనం ఏదన్నా ఒక ఫోటో పెద్ద సైజు కావాలనుకుంటే కనుక అండి, దాని తగ్గ స్లైడు, దాని తగ్గ ఫిల్మే వాడుకోవాలి మనం.
Okay
ఇది 8x12 వస్తుంది. ఇందులో ఆ ఫిల్మే పెట్టాలి.
okay
ఇది 8x12 వస్తుంది. ఇది వచ్చేటప్పటికి 6x8 వస్తుంది. ఇలాగ ఈ సైజు ఫోటో మీకు కావాలన్నారనుకోండి, అది 100 రూపాయలు అనుకోండి, ఇది 50 రూపాయలు అయితే మనకి ఈ సైజు ఫోటో కావాలంటే ఈ ఫిలిం పెట్టుకోవాలి. అప్పుడు ఈ కెమెరా ఈ స్లైడ్ ఇందులో ఓపెన్ అవుతుంది.
లైటింగ్.
ఇందులోకి వస్తుంది సార్. ఇది ఇలా వస్తుంది.
లెన్స్ ఇదే. ఫిలిం మీద ఎక్స్పోజింగ్ అవ్వాలంటే కనుక దీనికి ఒక మూత ఉంటుంది. టైమింగ్ అంతా కూడా మనమే అడ్జస్ట్మెంట్ చేయాలి. మనకి 5 సెకండ్లు ఎక్స్పోజింగ్ అవ్వాలంటే మన చేతిలోనే ఉంటుంది అంతా కూడా. 10 సెకండ్లు ఎక్స్పోజింగ్ అవ్వాలనుకోండి, మనం ఆ చెయ్యి తీసి పెట్టే లోపల 10 సెకండ్లు రికార్డ్ అవుతుంది ఇక్కడ.
ఐదో తరం.
ఐదో తరం కెమెరా అండి.
ఐదో తరం.
దాని తర్వాత మనకి వీడియోస్ వచ్చేటప్పటికి క్యాసెట్స్ అండి.
అవునండి. ఓకే ఓకే. VCD ప్లేయర్స్.
ఫస్ట్లో వచ్చి VHS క్యాసెట్లు అని పెద్దవి ఉండే సార్. ఫస్ట్ VCR కెమెరాలు అనేవారండి. ఈ కెమెరా ఉంది కదా సార్, ఇది భుజం మీద పెట్టుకుని మనం షూట్ చేస్తే VCR ఇలాగ ఒక బెల్ట్ వేసుకుని ఆ VCRలో రికార్డింగ్ అయ్యేది.
తగిలించుకొని
ఈ కెమెరా లెన్స్ నుండి దాని కలెక్షన్ ఉండేది, దాంట్లో రికార్డింగ్ అయ్యేది. దాని తర్వాత వచ్చేటప్పటికి 1000 కెమెరాలు అండి. 1000 తర్వాత M7 ఇదండి. తర్వాత 95, 9, 300 ఇలాగా అప్డేట్ మా చిన్న క్యాసెట్స్ ఉండేయండి.
దర్శనం. ఓకే.
ఇది వీడియో రికార్డ్ చేసుకోవచ్చండి. ఇది 3 CCD camera. దాని తర్వాత ఇప్పుడు లేటెస్ట్గా మనకి షిప్ కెమెరాలు వచ్చాయండి.
Cameras.
ఇవన్నీ కూడా ఫస్ట్ స్టార్టింగ్ కెమెరా అదండి.
Second, third, fourth.
ఇప్పుడు అప్డేట్ వచ్చి షిప్ కెమెరాలు అండి. అవి అయితే ఇక్కడ తీసుకురాలేదండి. ప్రజెంట్ మేము వాడే కెమెరాలు అండి అవి.
చూశారు కదా, ప్రజెంట్ అయితే ఇక్కడ మొదటి తరం అంటే ఫస్ట్ జనరేషన్ ఫొటోస్ తీసినటువంటి మిషన్ అనమాట అది. ఇది సెకండ్ జనరేషన్. సో మనం పూర్వకాలంలో సినిమాలో కూడా చూస్తుంటాం అటువంటిది. So first generation, second generation, fourth generation, fifth generation, ఇలా మొత్తం అంటే కెమెరాస్ ఆ కాలం నుంచి ఈ కాలం వరకు ఏమైతే యూస్ చేస్తున్నారో అవన్నీ కూడా ఇక్కడ ఎగ్జిబిట్ చేయడం జరిగిందనమాట. సో నిజంగా అన్ని కెమెరాస్ని ఒకేసారి చూడడం అనేది చాలా గొప్పగా అనిపిస్తుంది. ఎందుకంటే అన్ని కెమెరాలు ఎప్పుడు చూడలేము మనం. ఈ ప్రజెంట్ కెమెరాస్ మాత్రమే చూస్తాం అందరి దగ్గర, కానీ ఓల్డెన్ డేస్లో ఉపయోగించిన కెమెరాస్ కూడా ఇక్కడ ఉన్నాయంటే వీళ్ళందరికీ కూడా చాలా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి.
ఇది డిజిటల్లో వచ్చిన సోనీలో మొట్టమొదటి డిజిటల్ ఇది సార్. ఇది ఫ్లాపీ అంటారండి. ఇక్కడ అంటే క్యాసెట్ తర్వాత ఫ్లాపీ అని మన సిస్టంలో అయ్యి వాడేవాళ్ళం కదండి.
అవునండి, అవును.
అది దీంట్లో పెట్టుకుంటే ఇక్కడ క్యాప్చర్ అయ్యేదండి, ఇంత ఉండేదండి.
ఫోటో బయటకు వస్తుంది.
ఫస్ట్ డిజిటల్లో సోనీలో రిలీజ్ అయింది డిజిటల్ టెక్నాలజీలో ఈ కెమెరా అండి. దీని తర్వాత ఇప్పుడు మనకి చిప్స్ వచ్చాయండి. ఫస్ట్లో అయితే కనుక సోనీలో మొట్టమొదటిసారిగా డిజిటల్ టెక్నాలజీ వచ్చింది ఈ కెమెరాతో స్టార్ట్ చేశారు సార్ వాళ్ళు అయితే.
డిజిటల్ ఫ్లాష్ పెట్టి లైట్ వస్తుంది. ఆ లైట్తో వచ్చి ఎప్పుడైతే ఫోటో క్యాప్చర్ అవుతుంది అనమాట క్లియర్గా రావడానికి. మనం చూడొచ్చు కెమెరాలోనే మొత్తం మొబైల్ కెమెరాలోనే మొత్తం అనుకోండి లైవ్ ఉన్నాయి.
అదండి. ఇది తర్వాత అలా టెక్నాలజీ ఆ టైం నుండి ఇలా మారుతూ ఇలా వచ్చిందండి. ఇది కూడా డిజిటల్ ప్లస్ అండి.
అంటే ప్రజెంట్ ఆల్మోస్ట్ ఇప్పుడు ఎక్కువ యూజ్ చేస్తున్నారు
అంటే ఇప్పుడు ఇంచుమించుగా ఇది ఇప్పుడు కూడా వాడుతున్నాం. అంటే డిజిటల్ అంటే మనకు ఆటోమేటిక్గా అక్కడ వాతావరణాన్ని బట్టి దాన్ని బట్టి అపేసర్ మారుతూ ఉంటుంది కదా. ఇది డిజిటల్ ప్లస్ అండి. ఇది అవన్నీ కూడా పూర్వం అయితే మాన్యువల్ పాస్లు ఉండేవండి. అంటే మన లైటింగ్ తగ్గించుకోవడం పెంచుకోవడం కూడా మన చేతిలో ఉండేది. ఇది TTL mode అని డిజిటల్ పెట్టేసుకుంటే అక్కడ ఆ లైటింగ్ బట్టి ఆటోమేటిక్గా వస్తుంది.
లైటింగ్ బట్టి ఆటోమేటిక్గా చేంజ్ అయిపోతుంది.
ఇదండి.
చూశారు కదా, సుమారు 200 సంవత్సరాల క్రితం నాటి కెమెరాస్. వీటిని రామచంద్రపురానికి చెందినటువంటి ఫోటోగ్రాఫర్ వి బాలకృష్ణ గారు సేకరించారు. kakinada camera club వారి సహకారంతో జాతీయ కెమెరా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఏర్పాటు చేయడం జరిగింది. So thank you for watching John Sir Kakinada YouTube channel.